హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న story my bad boy episode two fifty five. Story చదివే ముందు ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీని లైక్ చేయండి. నువ్వంటే నాకు ఇష్టం లేదు, నేను నిన్ను పెళ్లి చేసుకోవాలి అనుకోవట్లేదు కాబట్టి ప్రతిసారి అలా మాట్లాడకు. అయినా నిన్ను వెయిట్ చేయమని నేనేం చెప్పట్లేదు కదా, వెళ్ళి నీకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో, అంతేగాని నా వెంట పడితే మాత్రం బాగోదు. అలాగే నా విషయంలో నువ్వు కలుగజేసుకుంటే మాత్రం బాగోదు బావా అని వర్షిని సూరజ్కి సీరియస్గా అతడికి వేలు చూపిస్తూ మరీ వార్నింగ్ ఇస్తూ ఉంటే వెంటనే ఆమె చేయిని వెనక్కి మడిచాడు సూరజ్. ఆ నొప్పికి గట్టిగా అరుస్తూ వదులు వదులు అని వర్షిని గింజుకుంటూ ఉంటే ఆమె ఒక చెయ్యిని మలిచి ఆమె నోరు మూసేసి వర్షిణిని వాల్కి లాక్ చేసి, ఏంటే నీ ప్రాబ్లం, పెద్ద పెద్ద అందగత్తవని అనుకుంటున్నావా? నీకంత సీన్ లేదు, యావరేజ్ బ్యూటీవి. నీ యావరేజ్ బ్యూటీకి నేను ఇక్కడ పడిపోయాను అంతే తప్పితే నువ్వేం పెద్ద అందగత్తవి కాదు, పెద్ద సెక్సీ ఫిగర్వి కూడా కాదు అని ఆమెని కిందికి మీదికి చూస్తూ, ఏదో భావని కాబట్టి నువ్వు నా మరదలివి కాబట్టి నిన్ను నీ మీద మనసు పారేసుకున్నాను అంతే, కానీ నీలో అంత ఏం ఫిగర్ లేదే ఒక మగాడు పడిపోయేంతలా. అయినా కూడా నేను నీకు పడిపోయాను అంటే నేనెంత గ్రేట్ చెప్పు అని సూరజ్ అతడి ఊపిరి ఆమె ఊపిరిలో కలిసిపోయేలా మాట్లాడుతూ ఉంటే అంత దగ్గరగా అతడు ఉండడంతో మొహం పక్కకి తిప్పుకొని వర్షిని ఆమె నోటి మీద ఉన్న అతడి చేయిని తీయమని గింజుకుంటూ ఉంటుంది. చెయ్యి తీసేస్తున్నా గింజుకున్నావంటే చంపలు పగిలిపోతాయి, అర్థమైందా అని మెల్లిగా ఆమె నోటి మీద ఉన్న అతడి చేతిని తీసేయగానే ఏదో అరవాలి అని అనుకుంది. కానీ అరిచావంటే ముద్దు పెట్టేస్తా, రెండు చేతులు కూడా నా అధీనంలోనే ఉన్నాయి కాబట్టి చూసుకో అని, అయినా ఎందుకే నీకింత పొగరు అని సూరజ్ కళ్ళు ఎగరేసి మరీ మర మరదలు కళ్ళల్లో కళ్ళు పెట్టి మాట్లాడుతూ ఉంటే, నన్ను చూసుకునే నాకు పొగరు, నువ్వెవడివి నన్ను కంట్రోల్ చేయడానికి? అందా అంత అందగత్తని కాకపోతే వెళ్ళి అందగత్తెల వెంబడే పడు, అంతేగాని నన్ను ఏదైనా అంటే మాత్రం ఊరుకునేది లేదు చెప్తున్నాను. అయినా నీ జీవితం నువ్వు ఎలా అయినా చావు, నా జీవితంలోకి ఎందుకు వస్తున్నావు నువ్వు అని వర్షిని తనకి ఇష్టం వచ్చినట్టుగా అరుస్తూ ఉంటే, ఎందుకంటే నా జీవితమే నువ్వు కాబట్టే, నా మరదలు చెడ్డదారిలో వెళ్తూ ఉంటే సరైన దారిలో పెట్టి దాన్ని మంచిగా అమ్మాయి మంచి అమ్మాయిగా మార్చుకోవాల్సిన బాధ్యత నా మీద బోలెడుంది. కాబట్టి నా మరదల్ని మంచిగా చేసుకొని, అలాగే నా భార్యని కూడా చేసుకొని, రేపు నా పిల్లలకి తల్లిని కూడా చేస్తానే. ఆ టైం ఎప్పుడు వస్తుందని వెయిట్ చేస్తున్నాను నేను తెలుసా? ఇప్పటికే ఇరవై తొమ్మిది వచ్చేసాయే, ముప్పై పడితే ముసలోడు అంటారే. కాబట్టి ముప్పై రాకముందే పెళ్లి చేసుకొని ఒక బిడ్డని కనేద్దామే. ప్లీజ్ ఒప్పుకోవే వర్షిని. ఈ పగలు ప్రతీకారాలు కూడా వద్దు మనకి. అయినా నువ్వు అంతకుముందు ప్రేమిస్తున్నాను అని అనుకుంటున్నావు చూడు, అది ప్రేమ కాదు, బొంగు భోషాణం కాదు, వాడసలు అంతకన్నా మనిషే కాదు. కాబట్టి అవన్నీ వదిలేసి సైలెంట్గా లగేజ్ ప్యాక్ చేసుకో, వెళ్ళిపోదాం నీ అత్తారింటికి అని సూరజ్ మంచిగా చెప్తూ ఉంటే వర్షిని తన బలం ఎంతుందో అంతలా సూరజ్ని వెనక్కి నెట్టి, ఇష్టం వచ్చినట్టుగా వాగితే పళ్ళు రాలగొడతాను. నేను ప్రేమించిన వాడు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. నా ప్రేమ ఎలాంటిదో నాకు తెలుసు. ఒకరు చెప్తే తెలుసుకోవాల్సిన స్థితిలో నేను లేను. కాబట్టి నా వెనక పడకు అని ఇన్నిసార్లు చెప్తున్నా కాస్తైనా సిగ్గులేదా? ఒక అమ్మాయి వద్దు అంటున్నా కూడా మీద పడిపోతున్నావు. అంత ఆగలేకపోతూ ఉంటే ఎవరైనా అమ్మాయిని చూసి పెళ్లి చేసుకోవచ్చు కదా, నన్ను ఇలా ఎందుకు టార్చర్ చేయడం అని ఇష్టం వచ్చినట్టుగా వాగుతుంది వర్షిని. ఆమె మాటలకి సూరజ్కి చాలా కోపం వస్తూ ఉంటుంది. కానీ మరదల్ని మళ్ళీ కొడితే బాగోదు అని అతడి కోపాన్ని అంతా దాచేస్తూ ఉంటాడు. అప్పుడే కళాగారు వర్షిణిని పిలవడంతో వర్షిణి కోపంగా డోర్ ఓపెన్ చేసి, ఇంకొక్కసారి నీ అల్లుడు నా దగ్గరికి వస్తే బాగోదమ్మా, అతడిని నాకు ఎంత దూరంగా ఉండమని చెప్తే అంత మంచిది మీ అందరికీ అని, ఇంకొకసారి నీ అల్లుడు నా దగ్గరికి వస్తే బాగుండదు, అతడు నాతో మాట్లాడితే కూడా ఎవ్వరికీ మంచిది కాదు చెప్తున్నాను అని అందరినీ చూస్తూ వార్నింగ్ ఇచ్చేసి వర్షిణి ఆఫీస్కి వెళ్ళిపోయింది. ముగ్గురు తమ్ముళ్ళ గురించి ఏమీ తెలియదు. రుద్ర గురించి వాళ్ళ డాడీ చెప్పింది మాత్రమే తనకు తెలుసు. కాబట్టి శౌర్య గురించి, చరణ్ గురించి, ఆఫీస్కు రాని రుద్ర గురించి కూడా తెలుసుకోవాలని ప్రయత్నించింది వర్షిణి. కానీ అదంత నార్మల్ విషయం కాదు అని తెలియట్లేదు బిడ్డకి. ఇంకా తను తెలుసుకోవాల్సింది ఏం నార్మల్ మనుషుల గురించి కాదు కదా. రుద్ర గురించి తెలుసుకుంటేనే సగం చస్తుంది బిడ్డ. ఒకవేళ అతడు చేసిన పనుల గురించి కానీ.
ముందుగా శౌర్య చరణ్ గురించి తెలుసుకునే పనిలో పడింది వర్షిణి. మెల్లిగా ఆఫీస్లో ఎప్పటి నుండో వర్క్ చేస్తూ ఉన్న ఒక అమ్మాయిని అక్క అంటూ దగ్గరయ్యి చాలా క్లోజ్గా మూవ్ ఆన్ అవుతూ ఆఫీస్లో బాస్ల గురించి తెలుసుకునే విషయాలలో పడింది. శౌర్యకి ఈ మధ్యలో మ్యారేజ్ అయ్యింది అని, చరణ్కి సమీరాకి ఆల్రెడీ మ్యారేజ్ మ్యారేజ్ ఫిక్స్ అయ్యింది అని ఒక్కొక్కరి గురించి తెలుసుకుంటూ ఉంది. ఓహో పెళ్ళి అయితే పెళ్ళి కానిది చిన్న సార్కే అన్నమాట. అయినా రుద్రబాబు పగ పెంచుకుంటే వీళ్ళిద్దరు మాత్రమే చంపారు కదా నిఖిల్ని, అంటే మన చూపు ఇప్పుడు ఈ ఇద్దరు బ్రదర్స్ పైనే ఉండాలి అన్నమాట. ఓకే చూద్దాం వీళ్ళిద్దరి సంగతి అని చరణ్ మీద గురికి సిద్ధమయ్యింది వర్షిణి. అలా అప్పటికి వేద డెలివరీ అయ్యి పదిహేను రోజులు అయిపోయింది. రుద్ర ఇంట్లో ఉండే వర్క్ అంతా చూసుకుంటూ ఉన్నాడు. ఇక బారసాల అయ్యే వరకు కూడా వేద కిందికి రావద్దు అని చెప్పడంతో బుద్ధిగా వింటుంది మాట. ఇక ఏం చేసినా, కోపం చూపించినా, అలిగినా, ఏం చేసినా, బాధపడినా కూడా వాళ్ళు చేయాల్సిందే చేస్తారు, నాకు నచ్చింది చేయరు అని ఆమెకు అర్థమైంది అనుకొని వేద పాప తన రూమ్కి స్టిక్ అయిపోయింది. ఆ రోజు కొడుకు అప్పుడే పాలు తాగి పడుకోవడంతో వాడి డ్రెస్ మారుస్తూ ఉంటుంది. ఆ రోజు సాయంత్రం కాస్త చల్లగా ఉండడంతో స్నానం వద్దులే వేద, వైప్స్తో తుడిచి వేరే డ్రెస్ మారుద్దాం అని మీనాక్షి గారు చెప్పడంతో ఇక అత్తకి అమ్మకి చెప్పకుండా కొడుక్కి తనే వైప్స్తో నీట్గా తుడిచి పౌడర్ అద్ది డ్రెస్ వేస్తూ ఉండగా శౌర్య చరణ్ అప్పుడే ఆఫీస్ నుండి వచ్చి ఫ్రెష్ అయ్యి కొడుకు దగ్గరికి చేరారు. రుద్ర ఏవో ఆఫీస్ కాల్స్ మాట్లాడుతూ ఉన్నాడు బాల్కనీలో. చిన్ని కన్నయ్య ఏం చేస్తున్నాడమ్మా అని శౌర్య చరణ్ పరిగెత్తుకుంటూ వస్తే వాళ్ళ వెనకాలే భూమి, శ్రావణి, సమీర కూడా వచ్చారు. ఇక సంధ్యా సంజయ్ గారు పెళ్ళింటి నుండి రాకపోవడం వల్ల సమీరాని ఇక్కడే ఉండమని చెప్పడంతో అత్తారింట్లోనే ఉండిపోయింది సమీర. బారసాల అయ్యే వరకు ఎక్కడికి కదిలేది లేదు అని చిన్న కోడల్ని కూడా ఆవిడ దగ్గరే పెట్టేసుకున్నారు మీనాక్షి గారు. శౌర్య చరణ్ వచ్చి వేద ముందు కూర్చొని, నా బంగారు కొండలేడమ్మా, బజ్జుకున్నాడే, ఇప్పుడే ఎందుకు పడుకోబెట్టావు వేదుగా అని చిన్నోడిని ఎత్తుకోబోతూ ఉంటే శౌర్య భుజం పైన ఒక్కటి వేసింది వేద. నేనేమన్నాన్రా ఇప్పుడు నన్ను కొడుతున్నావు అని శౌర్య ఏడుపు మొహం పెట్టడంతో, మీకు అసలు వేదుగాడు గుర్తుంటే కదా, చిన్ని కన్నయ్య వచ్చాక చిన్ని కన్నయ్యే లోకం అయిపోయాడు మీకు.
వేదాగాడు అవసరం లేదు, వేదుగాడితో పని లేదు, అంతేలే, నన్నెందుకు గుర్తుపెట్టుకుంటారు మీరు, మీ కొడుకు వచ్చాడు కాబట్టి నన్ను మర్చిపోయారు అని వేద బుంగమూతి పెట్టడంతో మాకు అందరికన్నా ఈ వేదుగాడే ఎక్కువ అని తెలియదా ఈ తల్లిగాడికి? మా రాక్షసి తర్వాతే ఈ చిన్ని కన్నయ్య అయినా తర్వాత వచ్చే చిన్ని కన్నమ్మ అయినా కూడా. నువ్వు అలా చిన్ని కన్నయ్యతో పోల్చుకొని ఏడిస్తే ఎలా బంగారం అని శౌర్యచరణ్ వేదని బుజ్జగించడానికి సగం సమయం అయిపోయి వాళ్లకు అలసట వచ్చాక శౌర్యచరణ్ దగ్గర రెండు పెద్ద పెద్ద చాక్లెట్లు, ఆ తర్వాత బయటకు తీసుకెళ్తాను అన్న ఒప్పందం కుదుర్చుకొని అప్పుడు నవ్వింది వేదా పాప. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe. Thanks for watching my video.